అమ్మవారి గుడిలోకి వెళ్లి అమ్మవారి మెడలో ఉన్న బంగారు ఆభరణాలను దుండగులు అపహరించుకుపోయారు. దుండగుడి ఛాయాచిత్రాలు సీసీ కెమెరాల్లో నమోదైన దృశ్యాల ఆధారంగా పోలీసులు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు ముమ్మరం చేపట్టారు. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండల కేంద్రంలోని కోటగల్లి దుర్గమాత ఆలయంలో చోరీ జరిగింది. 22 గ్రాముల బంగారం ఆభరణాలు దొంగలు ఎత్తుకెళ్లారు. రోల్డ్ గోల్డ్, వెండి ఆభరణాలు విడిచిపెట్టి బంగారం ఆభరణాలు మాత్రమే ఎత్తుకెళ్లారు. ఆలయ కమిటీ సభ్యులు లింగం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా సిసి కెమెరాలో నమోదైన దృశ్యాల ఆధారంగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
इसलिए है।
और कुछ लेना है क्या?
చికెన్ వద్దు.
ఏడ ఏ ఓ దిక్కు
ఆడ సాంబార్ ఇడ్లీ తిందాం.
మా ఇల్లు గుడి దగ్గరనే కాబట్టి నేను గుడి వైపు చూసిన. చూసేసరికి తాళాలు ఓపెన్ ఉన్నాయి. ఓపెన్ అయ్యేసరికి నేను ఫస్ట్ పంతులకు ఫోన్ చేసాను, ఎందుకంటే గుడికి వచ్చేది పంతులు కాబట్టి. పంతులకు ఫోన్ చేస్తే పంతులు ఏమన్నాడంటే, అన్న నేను ఇంకా గుడికి రాలేనా అన్నాడు. భయమైంది, వాస్తవంగా ఇక్కడ జరిగినట్టు భయమైంది. భయం కాగానే మా గౌరవ అధ్యక్షుడు శ్రీకాంత్ అన్నకు ఫోన్ చేసిన, చేయగానే రానగా రాచిండు. కాశీనాథ్కి ఫోన్ చేసిన, అదేవిధంగా మా రవీణకు ఫోన్ చేసిన, మహేంద్రన్నకి చేసిన, సంతానకి చేసిన, మా ఆలయ కమిటీకి సంబంధించిన మా కమిటీ మెంబర్లందరికీ ఫోన్లు చేసుకున్నా. చేసుకొని వచ్చిన తర్వాత వీళ్ళ దగ్గరికి వెళ్ళి చూడడం జరిగింది. చూడంగానే 2 తులాల 3 గ్రాముల బంగారం, అది ఏదైతే పుస్తెలు తాడు, పుస్తెలు తాడు, పుస్తెలు అది లేవు. దాంతోపాటు 10 కిలోల వెండి కూడా ఉంది. అభయహస్తాలు వెండి, వెండి అభయహస్తాలు ఉంటాయి, అభయహస్తాలు వెండి కిరీటం అది అదే విధంగా ఉంది. ఇది చిన్నగా ఉంది కాబట్టి, విలువైంది కాబట్టి దీన్నే తీసుకొని వెళ్ళడం జరిగింది దొంగ.